17 తేదీ నుంచి డిగ్రీ జూనియర్ కాలేజీలు బంద్ చేస్తామని చెప్పి నిన్న కాలేజీ యాజమాన్యాలు ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చారు. ప్రభుత్వం సిగ్గుతప్పిపోయింది. ఇటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడు జరగలేదు. అనేక ఉద్యమాలు చేసి, అనేక పోరాటాలు చేసి, 5 రోజులు నా ప్రాణాన్ని పణంగా పెట్టి అమరణ నిరాహార దీక్ష చేసి ఈ స్కీమ్ను మన రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఒప్పుకొని సాధించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఓ గుడిసెలో పుట్టినోడు కూడా ఇంజనీరింగ్ చదివిండు, ఎంబీబీఎస్ చదువుతున్నాడు, ఎంటెక్ చదువుతున్నాడు. పేద కులాలందరూ చదువుతుంటే ఈ అగ్రకుల ప్రభుత్వాలు ఓర్వలేకపోతున్నాయి. చదువుతుంటే కూడా ఓర్వరా? అరే ఒకవైపు మేము బీసీ విషయం లోపల ముఖ్యమంత్రి ఏం ప్రకటిస్తుండ్రు? దేశానికే మేము బీసీల విషయంలో రోల్ మోడల్ అని చెప్తున్నారు. రాహుల్ గాంధీ కూడా రోల్ మోడల్ అని ప్రకటించారు. రోల్ మోడల్ అని ఒక దిక్కు 42% రిజర్వేషన్ల మీద గప్పాలు ప్రకటనలు జారీ చేస్తూ పిల్లలు చదువుకుంటే కూడా ఓర్వలేకపోతున్నారు. అంటే వీళ్ళ జాగిరి పోతుందా, వీళ్ళ ఆస్తులు పోతున్నాయా? ఈ పిల్లల స్కాలర్షిప్ ఉన్నటువంటి పైసలు ఎక్కడ పోయినాయి? ఉన్నాయి. మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా దోసుక తింటున్నారు. అంటే వీళ్ళకి ఏది భూములు సరిపోతలేవు, ఆస్తులు సరిపోతలేవు, కాంట్రాక్టులు సరిపోతలేవు. చివరికి పిల్లల స్కాలర్షిప్లు ఫీజులు కూడా దొంగతనాన్ని మింగేస్తారా? ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం, పిల్లల స్కాలర్షిప్ను మింగితే కక్కిస్తాం. అవినీతికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమాలు గతంలో జయప్రకాష్ నారాయణ చేసినట్టు అవినీతి వ్యతిరేక ఉద్యమాలు చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అరే మీరేమో ఇష్టం ఉన్నట్టు దోసుక తింటారు, మా పిల్లలు చదువుకుంటే ఊరురా? మీరే ముఖ్యమంత్రులు, మీరే మంత్రులు, మీరే అన్ని దేశంలో ఉన్న కార్పొరేషన్ చైర్మన్ పదవులన్నీ మీకే. కానీ మా పిల్లలు చదువుకుంటే కూడా ఓర్వలేకపోతున్నారు. ఇది చాలా సీరియస్ విషయం. కాలేజీలు మూసేస్తే ఈ ప్రభుత్వం ఫెయిల్ అయినట్టు లెక్క. కాబట్టి అప్పుడు ఒకవైపు ప్రపంచంలో అనేక దేశాలు ఎట్లొస్తున్నాయి విప్లవాలు, నేపాల్ ఎట్లొచ్చింది, శ్రీలంకలో ఎట్లొచ్చింది, అనేక దేశాల్లో ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. ఇక్కడ పట్ట పగలు భయం లేకుండా ధైర్యంగా, ఎంత ధైర్యం! ఫీజుల స్కీమ్ 22 నెలలైంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 20 రూపాయలు కూడా విడుదల చేయలేదు. ఎంత ధైర్యం మీకు, ఎంత సిగ్గు లేదు. ఈ ఫీజుల స్కీమ్ విషయం లోపల ముఖ్యమంత్రి ఒకసారి మామూలుగా చెప్పిండు, ఫీజుల బడ్జెట్ ఇచ్చేయండి అని. మరి ఒక్క పైసా రిలీజ్ చేయలేదు. ఎవరి లోపం ఉంది? ఫైనాన్స్ వాళ్ళ లోపం ఉందా? ముఖ్యమంత్రి లోపం ఉందా? దీని మీద ముఖ్యమంత్రి కాలేజీలు మూసేస్తే మాత్రం మా పిల్లల చదువు బంద్ అవుతుంది. ఒక్క ఎమ్మెల్యే తిరిగాడు, ఒక్క మంత్రి తిరిగాడు, ఎట్లా తిరుగుతున్నా చూస్తాం. 1978లో ఉన్నటువంటి కృష్ణయ్యని మీరు మళ్ళా చూస్తారు. 78లో 78, 79, 81లో నేను 2000 మందిని తీసుకొని పట్ట పగలు అసెంబ్లీ నడుస్తుంటే 2000 మంది లోపలికి పోయి అసెంబ్లీని తుక్కు తుక్కుగా వలగొట్టుకొచ్చిన. 1979లో 4000 మందితో సచివాలయాన్ని ముట్టడిస్తే ఫైరింగ్ టియర్ గ్యాస్ చేస్తే కూడా తుక్కు తుక్కుగా ఆఫీసర్లు అందరూ పరారైపోయారు. 82లో గురుకుల పాఠశాలలు పెట్టాలి, స్కాలర్షిప్లు అందరికీ ఇవ్వాలని 4000 మందితో తెలుగు సంక్షేమ భవన్ మీద దాడి చేసి 60 బస్సులు, డైరెక్టర్ల కార్లు, ఆఫీసర్ల కార్లను తుక్కు తుక్కు వలగొడితే పరారై పారిపోయారు. డ్యూటీ పెట్టి 8 రోజుల దాకా ఆఫీసులకు రాలేదు. ఎందుకైంది? పెద్ద అనేక ఉద్యమాలు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా, ఇవి వచ్చిన స్కీమ్లన్నీ ఒట్టిగా రాలేదు. అనేక మిలిటెంట్ ఉద్యమాలు చేస్తే స్కీములు వచ్చాయి. ఇప్పుడు దీన్ని తీసేస్తే పెట్టడానికి అంత మిలిటెంట్ ఉద్యమాలు చేసినాము, ఇప్పుడు తీసేస్తే అంటే ఊరుకుంటామా? రోశయ్య ఏం చేసిండు? ఫీజుల స్కీము ముట్టుకున్నాడు, రిజిస్టరైజ్ చేస్తా తీసేస్తా అని ఇవ్వకపోతే పెద్ద ఎత్తున దీక్షలు చేసినాం, 5 రోజులు దీక్షలు చేసినాం, ప్రాణాలకు తెగించి. అప్పుడు కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని రోశయ్యనే ముఖ్యమంత్రి పదవి నుంచి పీకేశారు. అందుకే ఫీజుల స్కీమ్ అనేది చిన్న విషయం కాదు. కాంగ్రెస్ పార్టీలో నాయకులందరూ, బీసీ నాయకులు కూడా జోక్యం తీసుకోవాలి. ఇటీవల కాంగ్రెస్ ఉన్న బీసీ నాయకులందరూ కూడా బాగా 42% రిజర్వేషన్లో చాలా గట్టిగా పోరాడుతున్నందుకు వాళ్ళని అభినందిస్తున్నా. పిల్లలు చదువుకునే ఈ స్కీమ్ విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులు మన పిల్లలు చదువుతుంటే ఓర్వలేరు దాంట్లో ఉన్నటువంటి పెద్దలు. కాబట్టి మీరందరూ జోక్యం చేసుకోవాలి. లేకపోతే రేపు మంచిది చెడ్డదైతే మా బాధ్యత కాదు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా అయితే దీనివల్ల. ఎందుకంటే పిల్లలను చాలా పీస్ఫుల్గా ఉద్యమాలు చేపిస్తున్నా నేను, కంట్రోల్ ఉంచిన. ఇక ఇంత తెగించి ప్రభుత్వం సిగ్గు తప్పి పిల్లల పైసలు కూడా మింగేస్తుంటే స్కాలర్షిప్ పైసలు, ఫీజుల పైసలు కూడా ఎక్కడ పోతాయి? లీడర్లు మింగుతున్నా, మంత్రులు మింగుతున్నా, ఎమ్మెల్యేలు మింగుతున్నా, ఎవరు దోసుకొని తింటున్నారు. కాబట్టి అన్నీ కక్కిస్తామని చెప్పి ఈ లీడర్లు తింటున్నారు పిల్లల పైసలు. లీడర్లు వందల కోట్లు మింగుతున్నారు కాంట్రాక్టుల పేరు మీద, వాటి పేరు మీద. దీన్ని ప్రజల్లోనికి తీసుకుపోవాల్సి వస్తుంది. చిలికి చిలికి తుఫాన్ గాలివాన మారినట్టు తుఫాన్గా మారుతుంది. అవినీతికి వ్యతిరేకమైనటువంటి పోరాటాలు వస్తాయి. కాబట్టి మర్యాదగా చెప్తున్నా, ఇప్పటికైనా ఫీజుల బకాయిలు ఫీజులు చెల్లించాలి. మేము రేపు మంచి చెడ్డ పెద్ద ఎత్తున పిల్లలంతా పెద్ద ఎత్తున మిలిటెంట్ ఉద్యమాలకు సిద్ధమైతే అప్పుడు కంట్రోల్ కారు. ఎట్లా ప్రపంచ దేశాల్లో చూస్తున్నాం యువతరం ఎట్లా తిరుగుబాటు చేస్తుంది, ఏ విధంగా అవినీతికి వ్యతిరేకంగా, అరాచకానికి వ్యతిరేకంగా, ఏకపక్ష నిర్ణయాలకు వ్యతిరేకంగా. ఏదో మోడీ దయ వల్ల ఈ దేశంలో మంచిగా ఉన్నది ప్రజాస్వామ్యం.
కానీ ఇటువంటి రాష్ట్రాలలో ఇట్లాంటి చిల్లర లెక్కలు చేస్తే మాత్రం తప్పనిసరి ప్రజలలో తిరుగుబాటు వస్తుంది. ఖబర్దార్, ఫీజుల జోలికే రావద్దు. ఫీజులు ఈ స్కీమ్ పెట్టిన తర్వాత ప్రతి గ్రామంలో పేద కులాలు, గుడిసెలు ఉన్నోడు, ఆటో కార్మికులు పిల్లలు, రిక్షా కార్మికుల పిల్లలు, లేబర్ పిల్లలు, కూలీనాలు అనే పిల్లలు ఇంజనీరింగ్ చదువుతున్నారు, డాక్టర్ కోర్సులు చదువుతున్నారు. ఇది చూసి ఓర్వలేకపోతున్నారు. వాళ్ళ ఇళ్ళల్లో పనిచేసే లేబర్ దొరకలేరని కడుపుమంట అవుతుంది దొరలకు, పటేళ్ళకు. కాబట్టి ఖబర్దార్, మేము చదువుకుంటున్నాం, మాకు చదవగలుగుతున్నాం, మీ పదవులు గుంజుకుని మీ ఇక ఇప్పుడు మా స్కాలర్షిప్లు గుంజుకుంటే మీ పదవులు గుంజుకోవడానికి తిరుగుబాటు జరుగుతుంది. ఇంకా పెద్ద పెద్ద మాటలు కూడా వస్తాయి, మాట్లాడతలేను, ఎందుకంటే మర్యాద ఇస్తున్నాం, మీ వైఖరి మార్చుకుంటారని. మార్చుకోకపోతే మాత్రం చాలా, నేను కూడా చాలా మాటలు మాట్లాడతా, బట్టబాజీ మాటలు మాట్లాడతా, వీళ్ళందరికంటే ఎక్కువ మాట్లాడతా. కాకపోతే ఉన్నత చదువులు చదివిన సంస్కారం ఉంది, సభ్యత ఉంది కాబట్టి మంచి పార్లమెంటరీ భాషలో మర్యాద హెచ్చరిస్తున్నా. మా ఫీజుల జోలికి వస్తే మాత్రం ప్రతి ఒక్కరూ సిగమూగుతారు, ఎవరు కూడా మిమ్మల్ని వదిలిపెట్టరు, ఎక్కడ కూడా మీరు తిరగలేరని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. అందుకే ఈ స్కీమ్ తీసేయడం, ఈ స్కీమ్ పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు చదువుకున్నారు. ప్రతి గుడిసెల మొన్న నల్లగొండలో ఒక సర్వే చేస్తే మా ఊళ్ళో 50 మంది ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు, 50 మంది పీజీ చదివిన వాళ్ళు, ప్రతి ఒక్కరు అమ్మాయిలు అబ్బాయిలు డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారని సర్వే రిపోర్ట్ వచ్చింది. దీనికి ఉదాహరణ మీకు ఒకటి సమాజం, నాగరిక సమాజం, తెలుగు సమాజం కూడా గుర్తించాలి. భరత ఒకప్పుడు 10 ఏళ్ళ కింద లేబర్ ఏ లేబర్ ఉంటుండే, హైదరాబాద్లో రోడ్లు వేసేటప్పుడు, హైదరాబాద్లో అపార్ట్మెంట్లు కడుతుంటే లేబరు పాలమూరు లేబర్, ప్రకాశం జిల్లా లేబర్, మెదక్ లేబర్, శ్రీకాకుళం లేబర్ ఉంటుండే. ఇప్పుడెవరున్నారు? మనంత లేబర్ దొరుకుతారు, అందరు చదువుకుంటున్నారు. అందుకే ఇప్పుడు లేబరు బీహార్, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ లేబర్ ఉన్నారు మన దగ్గర. ఈ చదువు వల్ల ఎంతో మార్పు వచ్చింది. నన్ను అనేక మంది అంటున్నారు, అగ్రకులాలు కూడా బీసీల పట్ల అభిమానంగా ఉన్నారు. అరే వాళ్ళు చదువుకుంటే, అరే మనమే ముఖ్యమంత్రులైనాము, మనమే మంత్రులైనాము, మనమే కాంట్రాక్టర్లు అయి కోర్టు దోసుకున్నారు మన పెద్ద కులాలు. బీసీలు చదువుకుంటే కూడా ఎందుకు కోరుతున్నారే, మళ్ళీ బీసీలు తిరుగుబాటు చేస్తే మనకు కష్టమవుతుందని అగ్రకులాలను మన అమెరికాకి వెళ్ళి నాకు ఫోన్ చేసి చెప్తున్నారు. ఇవాళ ఇట్లున్నది, మేము కూడా చెప్తున్నాం ప్రభుత్వానికి, పిల్లలకు స్కాలర్షిప్ ఇవ్వండి, ఫీజులు ఇవ్వండి, లేకపోతే బాగుండదు. కాలేజీలు మూసేస్తున్నారంటే ఏమిటి అర్థం?
కాలేజీ నేను కాలేజీ యాజమాన్యాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మేము తప్పనిసరి మీకోసం పోరాడతాం. కాలేజీలు మూసేస్తే మా పిల్లల చదువు దెబ్బతింటుంది. మీకు మేమందరం బీసీ సంఘాలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఈ కాలేజీల యొక్క ఫీజులు ఇచ్చే వరకు ఈ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడతాం. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఇస్తలేరు. ఈ ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 2,50,000 కోట్ల అప్పులు తెచ్చారు. 2,50,000, 4,60,000 కోట్ల ఆదాయం వచ్చింది. అంటే 6,70,000 కోట్లు దాకా ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. ఇందులో నుంచి ఒక 6,000 కోట్లు, 500 కోట్లు, 1,000 కోట్లు ఇయర్లీ, ఇప్పుడు ఇయర్కు 2,000 కోట్లు ఇచ్చినా ఇవన్నీ డ్యూస్ అయిపోతాయి. పెరిగి పెరిగి 8,000 కోట్లకు పోయినాయి. ఇప్పుడు చేతులు ఎత్తేస్తే ఆర్థికంగా దివాళా తీసింది. ఆర్థిక ఎమర్జెన్సీ కూడా ఉంటుంది. రాజ్యాంగంలో ఎమర్జెన్సీలు పెట్టడానికి 3-4 పాయింట్లు ఉన్నాయి. గుర్తు చేస్తున్నా, పెట్టమని మేము అడుగుతలేము కానీ గుర్తు చేస్తున్నా. విదేశాల దండయాత్ర చేసేటప్పుడు, రాష్ట్రాల దేశంలో అల్లకల్లోలం జరిగినప్పుడు, ఆర్థికంగా దివాలా తీసేటప్పుడు, జీతాలు ఇవ్వకపోతే, స్కాలర్షిప్ ఇవ్వకపోతే, ఆర్థికంగా దివాలా తీస్తే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఎమర్జెన్సీ పెడతారు. ఆర్థిక ఎమర్జెన్సీ, ఫైనాన్షియల్ ఎమర్జెన్సీ, అది రాజ్యాంగం ఉంది. అది చదువుకొని మీకు అది తెలియనట్టున్నది, అది కూడా చదువుకో. ఎట్లాంటి ముప్పు వస్తుంది భవిష్యత్తులో తెలుసుకోవాలి. ఇంకా పెద్ద పెద్ద ముచ్చట్లు వస్తాయి, మీరు ఇంకా ఇస్తారని ఆశలు ఉన్నాము. ఇవ్వకపోతే మాత్రం అప్పుడు చూపెడతాం మా తడాక. యుద్ధం చేసేటప్పుడు మా తడాక చూపెడతాం. ఇంకా కొద్దిగా మర్యాద అడుగుతున్నాం, సంస్కారంతో అడుగుతున్నాం. మర్యాద ఇవ్వండి అని మేము పెద్ద మాటలు తిడతలేం, పెద్దగా విమర్శిస్తలేము. ఇవ్వకపోతే మాత్రం మొత్తం మేము కూడా బట్టెపల్లి లెక్కలు చేయవలసి వస్తుంది, అడ్డగోలుగా తిట్టవలసి వస్తుంది. ఊరూళ్ళ దండోర వేసి బీసీలు చదువుకుంటే ఓర్చలేరని చెప్పి పెద్ద ఎత్తున కరపత్రాలు, వాల్ పోస్టర్లు, సోషల్ మీడియా రకరకాలుగా ప్రభుత్వం మీద బీసీ సంఘాలు, బీసీ నాయకులందరూ కూడా ఈ విషయంలో మన పిల్లలు చదువుకుంటే దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధం కావాలి. కాలేజీ యాజమాన్యాలు కొన్ని కాలేజీలు మూసేశారు పాపం, జీతాలు ఇవ్వలేక, అద్దెలు కట్టలేక, వాళ్ళ అప్పుల పాలై వడ్డీలు చెల్లించలేక. కాలేజీ వాళ్ళ బాధలు కూడా మామూలు బాధలు కావాలి. పిల్లల బాధలు ఉన్నాయి, కాలేజీల బాధలు ఉన్నాయి. ఫీజులు ఇవ్వడానికి ఎందుకు ఈ ప్రభుత్వానికి ఇంత సిగ్గు తప్పిపోయింది? ఒక్కొక్క కాంట్రాక్టర్కు 6,000 కోట్లు, 7,000 కోట్లు పైసలు కమిషన్ 10%, 15% తీసుకొని ఇస్తున్నారు. దీని మీద మేము ప్రధానమంత్రికి ఫిర్యాదు చేయకపోతుంటిమా? చేయగలుగుతాం. చేస్తే ఎంక్వైరీ చేసి పెడతారు మీకు కొన్ని. మేము మర్యాదగా చెప్తున్నాం, కొత్తగా వచ్చింది ప్రభుత్వం, ఇది ఇక్కడ చదువుకుని టైం పడుతుందని చూసి చూడనట్టు పోతున్నాం. మా పైసలు ఇస్తారు, మమ్మల్ని ఆదుకుంటారు, మా పిల్లలు చదవనిస్తారని ఆదుకుంటున్నారు. మీరు కనుక పిల్లల ఫీజులు ఇవ్వకపోతే మొత్తం దవ్వుతాం, దవ్వి కేంద్ర ప్రభుత్వం దృష్టికి అనేక విషయాల మీద తీవ్ర స్థాయిలో ఎదుర్కొంటామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, మీ కాలేజ్ యజమాన్యాలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మా పిల్లలు మీరు నిరవధికంగా మూసేస్తే చదువు దెబ్బతింటుంది. ఈ ప్రభుత్వం మీద మూసేస్తే మూసేసుకోండి అంటది. మనం అది కాదు, పిల్లలను రోడ్ల మీదకి తెచ్చి ఉద్యమాలు చేయాలి. మేము ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి చోట మా సంఘాలు ఉన్నాయి, మా వాళ్ళని ఆర్గనైజ్ చేస్తారు. కరపత్రాల ద్వారా ప్రభుత్వం యొక్క అసమర్థత, అవినీతిని బయట పెట్టుకుంటా ప్రజలను చైతన్యం చేసి బలమైన ఉద్యమాలు నిర్మిస్తాం. కాబట్టి మీరు కోఆపరేట్ చేయాలి. కాలేజీలు ముయ్యొద్దు, మా పిల్లల చదువు దెబ్బతీయొద్దు అని చెప్పి మీ ఫీజులు వచ్చే వరకు మేము కొట్లాడతాం, మీకు అండగా నిలుస్తామని చెప్పి కాలేజీలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వానికి మాత్రం మీరు కాలేజీ మూసేస్తే తప్పనిసరి ఇష్యూ జాతీయ స్థాయిలో పెద్ద ఇష్యూ అవుతుంది. బీసీలకు వ్యతిరేకంగా చదువుకోకుండా కుట్ర చేస్తుందనే విషయాన్ని మొత్తం ప్రపంచ దేశాలకు కూడా వెళ్ళిపోయేటంత పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతాయని చెప్పి హెచ్చరిస్తుంది.